Everyone, welcome to Moulali Surekha. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's go started. Puri చేయడానికి ఒక కొత్త టెక్నిక్ కనిపెట్టిండబ్బా, మీరు కూడా ట్రై చేయండి, ఓకేనా? బాగుంటుంది రౌండ్గా షేపు.
నాకు కంటెంట్ దొరికిందబ్బా. అప్లోడ్ చేసుకోవచ్చా యూట్యూబ్లో?
చేసుకో చేసుకో.
మళ్ళీ తిట్టొద్దు. దాన్ని చపాతీ అంటారా బావ అసలు? ఇదో టెక్నిక్ అబ్బా, మీరు కూడా ట్రై చేయండి మా ఆయనలాగా.
చూడు.
ఎన్ని చేసినావు? రెండా?
చేస్తాకు సిక్తుంది.
మరి ఆ తొక్కలు?
నీకు నీకు చేస్తాను.
చెయ్యి. ఆ పిండి తొక్కలల్లో కలుపు. కలిపి చెయ్యి మళ్ళా. బావ నీతోటి పూరీలు చేపియచ్చు బావ మంచిగా. పండుగలప్పుడు హెల్ప్ చేస్తావా నాకు?
ఇప్పుడే తిట్టింది ఏం వచ్చని అది కూడా రికార్డ్ చేయి. బుద్ధి కూడా తెలియదు.
అరే నాకేం ఎరక నీ దగ్గర ఇంత టాలెంట్ ఉందని. సరే బా, నాకు పండుగలప్పుడు పూరీలు చేయు, సరేనా? పూరీలకు పనికి వస్తావు, చపాతీలకు పనికిరావు కానీ.
ఇప్పటికే
ఏం బాబు, ఏం బాబు, ఏం బాబు, ఏం బాబు, ఏం బాబు, ఏం బాబు?
నోటికొచ్చినట్లు తిట్టింది నన్ను.
నేనేం తిట్టలేను, నీకేం రాదని చెప్పిన.
మరి ఇప్పుడు ఎందుకు మరి హెల్ప్ చేయమని ఎందుకు అడుగుతున్నావు?
ఇక మంచిగా షేప్ మంచిగా వస్తుంది. ఈ టెక్నిక్ నాకు తెలియదు.
బాబు చేప బాగున్నాయి నాకు.
ఇలాంటివి మన దగ్గర చాలా ఉన్నాయి.
చాలా.
చిక్కు చికాల.
చిక్కు చిక్కలు, చిక్కు చిక్కలా, చిక్కు చిక్కలా.
ఏదైనా ఇలా వస్తుంది.
ఎవరది, నువ్వా?
భారతదేశం వస్తుంది.
అది భారతదేశం కాదు, బొమ్మలాగా వస్తున్నది. ఇది పైంది ఎంట్రుకల్.
మోగ్లీ, మోగ్లీ వస్తున్నాడు, మోగ్లీ. చిక్కు చికాల చిక్కు చికాల అంతే.
బావ, నాకు పండుగలప్పుడు పూరీలకు హెల్ప్ చేయ బావ, మంచి వస్తున్నాయి షేపు, పూరీలకు పర్ఫెక్ట్.
వా.
పూరీలు చేసుకోవాలనిపిస్తుంది, బట్ పూరికి తగ్గ కర్రీ లేదు. మంచి చికెన్ మటన్ ఉంటేనా సామిరంగా సూపర్ ఉంటుండే. కొట్టే అట్లా అన్ని.
సరే.
అన్ని చెయ్యి.
మూడు చేసిన నేను నేర్పించిన నేను నీకు ఎట్లా బాగా చేయాలి.
సరే, పండుగలప్పుడు నువ్వే చేయాలి.
ఇంకా చెయ్యి, ఇంకా చెయ్యి, ఇంకా చెయ్యి.
ఇంకా కావాలా సహస్ర?
ఇంకా
నీకు కావాలని నేను చేస్తున్నా, లేకపోతే నేను చేయను.
వీడియో యూట్యూబ్ లో పెడతా బావా, తిట్టుకోవద్దు మళ్ళా. మళ్ళీ మొత్తుకుంటా దెబ్బలు తింటావు.
అది కాదు, నాకు ఎంత ఎక్కిరిచ్చింది.
ఏమి క్రియ ఇప్పటి నుంచి.
టాలెంట్. హాయ్, నేర్చుకోండి టెక్నిక్స్.
బెడ్ అంతా ఖరాబ్ చేస్తున్నావు, పిండి చూడు ఎట్లేస్తున్నావు. చేసి ఇచ్చేదే ఎక్కువ అంటే ఇంకా వంకలా అంటావా? సాస్రా డోర్ పెట్టుకో, దోమలు వస్తాయి లోపలికి.
అలా తిప్పాలి మూతేసి, లేకపోతే మళ్ళీ కూడా వస్తాయి. కిర్రంది అయితే కట్ అంతే, ఫినిష్.
Wow, what is this?
ఇలా తిప్పుకోవాలి, కీ అని వస్తుంది కదా, ఫినిష్.
ఇంతకు ముందేమో పూరి చేసిండు చపాతి అని, ఇప్పుడు చపాతి చేయమన్నా నీ టాలెంట్ ఎంత ఉందా అని ఇప్పుడు చపాతి ట్రై చేస్తుండు. చూద్దాం ఎట్లా చేస్తాడు. చపాతీ లాగా చేయాలి, పూరి లాగా కాదు.
అంటే చపాతి సపరేట్, పూరి సపరేట్.
ఇది పూరికి చేస్తారు ఇట్లా, ఇట్లా పూరికి చేస్తారు కదా?
పూరికి
కదా ఫ్రెండ్స్, మీరు కామెంట్ చేయండి, ఇది పూరికి చేస్తారు కదా ఇట్లా?
Yes mummy, yes mummy, yes mummy, yes mummy, yes mummy.
జరిగి మీ డాడీ ఎక్స్ప్రెషన్ ఎట్లుంది? లవ్ you నా? ఎవరికి బావా లవ్ you?
Sahasra బంగారం.
హార్ట్ సింబల్ వేసేస్తున్నావు చపాతి చేయమంటే.
మరి ఇది లవ్ సింబల్ చపాతి అంటారు.
వావ్, బాగుంది.
బాగుందా శాస్త్ర?
దిబ్బరొట్ట వచ్చినట్టు వస్తున్నట్టు అనుకుంటా. అది నీళ్ళు చిలకరించినట్టున్నది నువ్వు పిండి చల్లితే.
ఆకలి అవుతుంది, తొందరగా ఫాస్ట్ గా చేయి.
బస్తాల తీ తీ తీయు తీయు వా పెద్ద హాయి. డాడీ, పెద్ద హాయి ఉంది.
పెద్ద లవ్ you ఉందా? ఉంటుంది, పెద్ద ఉంటుంది.
మాకే అది అది కావాలి మాకు.
నీకు ఇదే కావాలా? మీ అమ్మకి కావాలా?
మాకు కావాలి, మాకు కావాలి, మాకు కావాలి.
పిష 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 పిష. ఇది తమ్మకి తమ్మా.
వద్దు, మాకే కావాలి.
ఇంతసేపు ఆ చపాతీ చేయడానికి? నేనైతే ఒక 2-3 మినిట్స్ లో చేసేస్తా. 2 మినిట్స్ చాలు.
స్పెషల్ చపాతీలు ఎలా ఉంటాయి? నీ మొహంలాగా ఉంటాయి అనుకుంటున్నా. స్పెషల్.
అది సేమ్ జీడికాయలాగా మ్యాంగో బావా. ఇంతకు ముందు ఏమో లవ్ సింబల్.
మ్యాంగో.
మ్యాంగో మ్యాంగో వేసేస్తున్నాడు, ఇప్పుడు పెద్ద లవ్ సింబల్ వేసేస్తున్నాడు.
ఏదకాల పోసామా?
లవ్ సింబల్ చేసేసిండు దాన్ని చపాతి చేయమంటే. చాలా బావా, తూర్పు నుంచి పడమర పోతుంది అనుకుంటుంది చపాతి.
సుక్క ఏమొస్తుంది బొక్క? సుక్క ఏమొస్తుంది?
నువ్వు చేయి పెట్టి. ఓకేనా? నీకు లవ్ సింబల్ చాలా.
చాలు.
ఫినిష్.
ఫినిషా?
ఫినిష్.
గ్రేట్ ఎఫర్ట్, ఒప్పుకుంటున్నాను.
చపాతి special love chapati.
Love symbol chapati.
Love chapati చేసిన కొన్ని పైసలు ఉంటాయి. దిష్టి దిష్టి బొమ్మలు చేసిన.
ఇది నువ్వే తినాలి.
లవ్ సంవత్సరం బంగారం తింటున్నా.
నేను తింటా.
చేయి ఇంకా.
చాలా అయినా.
నాలుగు నాలుగు వేసిన నీకోసం.
ఇంకొన్నాయి.
చాలా అవసరం. ఊరికి నేర్పియద్దు, విచ్చ వేస్ట్ అవుతుంది.
ఇంకొకటి రెండు చేయొచ్చుగా.
పూరి చెయ్యి.
పూరి చేయనికి దానికి తగ్గ కాంబినేషన్ కర్రీ ఉండాలి.
నా టెక్నిక్ దొప్పేసి చూసింది, ఇప్పుడు దాకా తెలియదు తెలియదు.
పండుగలప్పుడు నువ్వే హెల్ప్ చేయాలి.
గుద్దు గుద్దు పెట్ట. దీన్ని వాడుకోవాలి. కట్ నుంచి కట్ వస్తుంది. చిన్న సైజు పూరి మంచిగా ఉబ్బుతుంది, కమ్మ తినొచ్చు. వంట చేయి.
సరే, బాయ్ చెప్పు.
బాయ్.